బాదుడులో బాద్షా, ఇక జగన్ వరుస సెట్ దెబ్బలతో జనం విలవిల, నిత్యావసరాల నెల బిల్లుతో గుండె గుబేల్మంటా ఉంది. పప్పుల నుంచి విద్యుత్ దాకా అన్ని డబుల్. బాదుడే బాదుడంటూ ఎన్నికల్లో జగన్ ప్రచారం. ఇప్పుడేమో ప్రతి సభలోనూ ఏడుపే ఏడుపు. కానీ బాదుడులో జగన్కు పోటీ లేదంటున్న జగన్ ఆ జనం. గత నాలుగేళ్లలో సామాన్యుడి బతుకు బేజారు. కొత్త చెత్త నుంచి ఆస్తి పన్ను వరకు వరుస బాదుళ్ళు, కరెంటు నుంచి మద్యం వరకు పిండేయడమే. భారీగా పెరిగిన నెలవారీ ఖర్చులు, రాష్ట్రంలో సగటున పౌరుడి బతుకు ఛిద్రమవుతా ఉంది. నవరత్నాలన్నీ అందిన కుటుంబాలకి లబ్ధి అని చెప్పేసి ఏడు పాయింట్ ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మందికి లబ్ధి జరిగిందంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద బాదుడులో బాద్షా అంటే ఇక్కడ అంటే రేట్లు పెంచడం, తర్వాత ఇష్టం వచ్చినట్టుగా పన్నులు వేయడం, ఇక్కడ చెత్త పైన పన్నులు వేయడం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్ని నవరత్నాలపైన కుటుంబాలపైన కూడా దెబ్బ పడతా ఉంది అంటూ ఒక కథనం వేసింది ఈయన ఆంధ్రజ్యోతి దినపత్రికలో. ఆలుమొగలు ఇద్దరు పిల్లలున్న కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంటే ఆ ఇద్దరు పిల్లల్లో ఒకరికి అమ్మఒడి అమలవుతుంది. అంటే నాలుగేళ్లలో అరవై వేల రూపాయలు అందించి ఉంటారు. ఇంట్లో మహిళకు చేయూత అందితే ఆయా కులాలను బట్టి అరవై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు అందే అవకాశం ఉంది. పొలం ఉండి రైతు భరోసా అందితే ఒక్కో ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, నాలుగేళ్లలో యాభై నాలుగు వేల రూపాయలు దక్కే వీలుంది. సగటు కుటుంబానికి ఇన్ని దక్కితేనే ఈ నాలుగేళ్లలో ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల రూపాయల నవరత్నాల ద్వారా అందినట్లు. కానీ పన్నులు పిండి, విద్యుత్ ఛార్జీలు బాది, మద్యం బడ్జెట్ను పెంచేసి యాభై నాలుగు నెలల్లో సగటు కుటుంబంపై మోపిన అదనపు భారం రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు అని చెప్పేసి పదహారు రూపాయలు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద బాదుడులో జగన్ మించిన వారు లేదు అంటూ ఒక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక. బాదుడే బాదుడు అంటూ నాటి చంద్రబాబు ప్రభుత్వంపై ఎన్నికల ప్రచారంలో వైఎస్ జగన్ విరుచుకుపడేవారు. ఇప్పుడేమో ఏడుపే ఏడుపు అంటూ ప్రతి సభను తన ఏడుపుతో నింపేస్తున్నారు. కానీ జగన్ పాలనను చంద్రబాబుతో పోల్చు పోల్చుకుంటున్న సామాన్యుడికి నోట మా మాత్రం ఒకటే మాట, జగనన్న బాదుడితో బాదుడిలో బాద్షా, వైసీపీ సర్కారు వచ్చినప్పటి నుంచే సామాన్యుల బతుకు ఛిద్రమైందని చెప్పేసి అంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందంటూ ఒక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక.